ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తాజా సమాచారంలో మరో కీలకమైన ముందడుగు పడబోతుంది. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫైళ్ల క్లియరెన్స్కు సంబంధించి ముఖ్యమైన అప్డేట్లు త్వరలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా DA, PRC, IR, APGLI, PF వంటి అంశాలు ఉద్యోగులకు పెండింగ్లో ఉండటంతో వీటిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇక సమావేశంలో ప్రాముఖ్యత కలిగిన అంశాలు ఏంటంటే, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అనేక ఫైళ్లను క్లియర్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ, పిఆర్సీ, ఐఆర్ వంటి కీలక బిల్లులు క్లియరెన్స్కు దారి తీసే చర్చలు జరగనున్నాయి. అలాగే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ఉద్యోగుల పెన్షన్ సమస్యల పరిష్కారంపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు జరిగిన భేటీల్లో ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి స్పష్టమైన ప్రకటనలు రాలేదు. అయితే ఈ సమావేశం ద్వారా కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటు, పెండింగ్లో ఉన్న 3 డిఏల్లో కనీసం ఒక డిఏ విడుదలకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ నిధుల కొరత కారణంగా నిలిచిపోయిన బిల్లులు క్లియరెన్స్కు సంబంధించి కూడా అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇది ఉద్యోగులకే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ముఖ్యమైన సమావేశం కానుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, చర్చలు ఎలా ఉండబోతున్నాయా అని వేచి చూద్దాం.